siddipet జిల్లా తొగుట మండలం మల్లన్న సాగర్ ప్రాజెక్టు వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం మల్లన్న సాగర్ ప్రాజెక్టును పరిశీలించేందుకు మాజీ మంత్రి హరీష్ రావు, స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిలు వస్తున్నారని ముందస్తు సమాచారం తెలియడంతో కాంగ్రెస్ నాయకులు హెచ్చరికలు జారీ చేశారు. హరీష్ రావు, కొత్త ప్రభాకర్ రెడ్డిలను అడ్డుకునేందుకు కట్టపైకి ముందస్తుగా చేరుకున్నారు. హరీష్ రావు గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు.
Go back, go back! Go back, go back! Go back, go back! Down, down, Harish Rao! Down, down, Harish Rao! Down, down, Harish Rao! Go down! Go back, go back! Harish Rao! Harish Rao! Down, Harish Rao! Down, down, Harish Rao! Go back, go back! Harish Rao, go back! Go back, Harish Rao! Go back, Harish Rao! Go back!